మీరు అన్నట్టు నేర్పించకపోగా ఆ జనరేషన్తో పాటు మనము నడవాలి అనే కొత్త వాదన వినిపిస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తల్లిదండ్రులు అట్లాగే మాట్లాడుతున్నారు ఈ మధ్య. నాకు అది చాలా బాధ అనిపిస్తుంది. పేరెంట్స్ ఇప్పుడు పిల్లలు అంతేనండి అంటే ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు ఓపిక కుటుంబం. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఓర్పు ఓపిక అనేది బాగా నశించిపోయింది. ఓర్పు ఓపిక మన అమ్మమ్మలకున్న ఓర్పు మా అమ్మలకు లేదనేవారు, మా అమ్మలకున్న ఓర్పు మాకు లేదన్నారు, మాకున్న ఓర్పు మా పిల్లలకి లేదు.
మీకున్న ఓపిక మాకు లేదు.
తర్వాత ఎందుకని కారణం ఏంటంటే ఆనాటి మన పూర్వీకులు తిన్న ఆహార పదార్థాలు స్వచ్ఛమైనటువంటి ఆహారము, స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి పాలు, స్వచ్ఛమైన నీళ్లు. ఆ తర్వాత కొంచెం తగ్గింది, మా దగ్గరికి వచ్చేసరికి ఇంకా తగ్గింది, అమోనియాలు వచ్చేసాయి అప్పటికి ఆహారంలో. ఇక ఇప్పుడైతే ఇక మొత్తం కల్తీ ఆహారమేగా.
కల్తీ
కాబట్టి ఆహారం యొక్క ప్రభావం కూడా మన మనసు మీద పడుతుంది కదా, వ్యక్తిత్వం మీద పడుతుంది.
అది వ్యక్తిత్వం మీదకి మారుతుంది.
ఇన్ని ఇంటర్లింకే తల్లి, ప్రతిదీ ఇంటర్లింకే, ఒకదానికొకటి లింకే. ఇవన్నీ అక్కడి నుంచి రావాలి మన మూలం. ఒక బిడ్డ ఒక జీవి ప్రాణం పోసుకుంటుందంటే దేనివల్ల పోసుకుంటుంది? తల్లికి గర్భంలో నుంచి ఆ బొడ్డులో నుంచే కదా వాడికి ఆహారం వెళ్ళేది. మరి పాప తల్లి ఎటువంటి ఆహారం తింటుంది? ఆ తల్లి పాలు ఎలాంటి పాలు ఉంటున్నాయి? ఎక్కడికి వెళ్ళినా నీకు ఒక్కటే నేను చెప్పేది ఆన్సర్, మూలం మూలం మూలం. ఆ మూలాలే మర్చిపోయాము, ఆ మూలాలే కదిలిపోయాయి. అందుకని ఆ మూలాలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం కోసమే ఇవన్నీ
మీలాంటి వాళ్ళందరూ కలిసి నేటి యువతరాన్ని ఆ మూలం వైపు మళ్ళించాలనేమ్మా. అందుకే మా ఛానల్ ప్రయత్నం కూడా ఈరోజు సత్యపథం.
వస్తుంది. మనం మళ్ళించడం కాదురా, దైవమే చెప్తుందమ్మా అది. ఎప్పటికైనా ఆ మార్పు అనేది ఎవరికి వాడికి ప్రాక్టికల్గా తెలుసుకొని ఇస్తాడు భగవంతుడు. సృష్టికర్త ఏం చేస్తాడు? ఆ జ్ఞానం తను ఇవ్వడు, నీకు నువ్వుగా తెలుసుకోమంటాడు. ఇప్పుడు నువ్వు నీళ్ళల్లో వదిలేస్తావు పిల్లవాడు, నువ్వే ఈదుకురారా అని, అంతే కదా స్విమ్మింగ్ నేర్చుకునేవాడికి.
అంతే, సెల్ఫ్ లెర్నింగ్.
అలాగే మనల్ని కూడా అన్నీ ఇచ్చేసేసి నువ్వే ఈదుకు రమ్మంటాడు. ఆ ఈదుకు రావడంలో మనం ఎక్కడ చతికిల పడుతున్నాం, దేని మీద ఉన్నాం అనేటటువంటిది ఎక్కడ స్టక్ అయిపోతున్నాం అక్కడ వస్తుందన్నమాట.
ఇక్కడ స్ట్రక్ అయిపోతున్నాం దేన్ని పట్టుకొని.
ఇదంతా ఆయన ప్రణాళిక, ఆయన లీల ప్రకారమే జరుగుతుంది. తెలుసుకున్నవాడు బాగుపడతాడు, లేదంటే చరిత్రహీనంగా మిగిలిపోతాం అంతే.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.